మనోరూపేక్షుకోదండా పంచతన్మాత్ర సాయకా నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండమండలా.
మనోరూపేక్షు కోదండ ఇది అమ్మవారి మూడో అస్త్రము. చేతిలో చెరుగ్గడ్డ పట్టుకుని ఉంటారు. ఈ చెరుగ్గడ్డ చూడడానికి బయటికి చాలా గట్టిగా ఉన్నా ఇందులో ఉన్న రసం చాలా తీయగా ఉంటుంది. ఇది మానవుడు తాలూకా మెదడుతో పోలుస్తారు. మన మెదడు కూడా బయటిని గట్టిగా ఉండి ఆలోచన లోపల తీయగా చెరుకు రసంలా ఉండాలని సంకేతిస్తుంది. పంచతన్మాత్ర సాయక ఇది అమ్మవారి నాలుగో అస్త్రము. 5 పువ్వు మొగ్గలని 5 బాణాల కింద మనలో 5 గుణాలు రూపము, రుచి, వాసన, స్పర్శ ఇలాంటి 5 గుణాలు ఎలాంటి హద్దు మీరకుండా క్రమంగా పనిచేయడానికి ఈ 5 బాణాల్ని అమ్మ ఉపయోగిస్తారు. అరుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల అమ్మవారి ఒంటి ఛాయ సూర్యుడి వల్లే ఎర్రగా మెరిసిపోతూ ఉంటుంది. ఈ ఎర్రటి ఎరుపు రంగే ఈ ప్రపంచానికి కావలసిన శక్తి, ధైర్యాన్ని ప్రసాదిస్తుంది.